నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే ముప్పై మూడో భాగం. ఆ సాగర్ గాడు నీ వెంట పడ్డాడనుకున్నాను, కానీ ఇక్కడేం చేస్తున్నాడు? అసహనంగా అన్నాడు కిరీటి. నా వెంట పడడానికి నేనేమైనా మిస్ యూనివర్స్నా? వాడు డైరెక్టర్ అన్నాడుగా, కావేరి కోసం నా వెంట పడుంటాడు కేర్లెస్గా అంది నర్మద. ఫూలిష్గా మాట్లాడుకో అంటూ కసురుతూ ఆమెని పరీక్షగా చూశాడు కిరీటి. ఆమె గొంతులో ఎంత నిర్లక్ష్యం ఉందో కళ్ళలో అంత బాధ ఉంది. నర్మదా మృదువుగా పిలుస్తూ ఆమె పక్కన కూర్చున్నాడు కిరీటి. ఆమె అతని వైపు ఒకసారి చూసి ఆ కళ్ళలో తన మనసు అర్థమైనట్టుగా కన్సర్న్ కనిపించడంతో చప్పున చూపు తిప్పుకుంది. ఇలా చూడు నా వైపు అంటూ ఆమె గెడ్డం కింద చేతిని ఆనించి పైకెత్తి తన వైపు తిప్పుకున్నాడు. అందమనేది కేవలం శరీరంలో మాత్రమే ఉండదు, ఇన్నర్ బ్యూటీలో నిన్ను బీటౌట్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. ఓకే ఓకే అలా చూడకు, నాకు నువ్వు ఫిజికల్గా కూడా అందంగానే కనిపిస్తావు అంటూ తన చూపుడు వేలితో ఆమె కనురెప్పలను తాకాడు. చూడు, ఇంత వత్తైన నల్లని కనురెప్పల్ని ఆర్పుతూ నా వైపు చూసావంటే ఊపిరి ఆగినంత పనవుతుంది నాకు చెప్పాడు. ఆమె కనురెప్పలెత్తి అతని వైపు చూసింది. అదిగో ఆ చూపే నా గుండెల్లో దిగి ఏవేవో ఆలోచనల్ని మనసులో పుట్టిస్తూ ఉంటుంది. తన చూపుడు వేలిని మెల్లగా ఆమె ముక్కు మీద నిలువుగా రాశాడు. ఇంత తిన్ననైన ముక్కు నాకు తెలిసిన ఏ అమ్మాయికే లేదు అన్నాడు. ఆహా అంది నవ్వు ఆపుకుంటూ నర్మద. హా, ఇక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నప్పుడు నా పరిస్థితి ఏమని చెప్పను, సొట్టలు పడేలా నవ్వుతావు. అప్పుడు బూరెలాంటి బుగ్గల్ని కొరుక్కు తినాలనిపిస్తుంది నాకు. ఆమె మీదకి వంగి సున్నితంగా ఒక్కొక్క బుగ్గని కొరుకుతూ అన్నాడు. ఆమె అక్కడ నుంచి లేవబోయింది. అప్పుడేనా, ఇంకా ఉంది అంటూ ఆమె చేతిని పట్టుకుని లాగి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఆమెలో ఉన్న ఆ ఇన్సెక్యూరిటీస్ పోవాలంటే తను కొంచెం అడ్వాంటేజ్ తీసుకోక తప్పదు పరిస్థితిని అని ఒక నిర్ణయానికి వచ్చాడు కిరీటి. కొందరికి చాలా ఎక్స్ప్రెసివ్గా ఉంటే గాని ఆ మెసేజ్ చేరదు, మనసులో మాట అర్థం చేసుకుంటుందిలే అని తను చెప్పకపోతే పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసు పాడు చేసుకుంటుంది నర్మద అని తెలుసు అతనికి. పెళ్లికి ముందు ఆమెలో ఉన్న సందేహాలని, అనుమానాలని, భయాలని పోగొట్టాలని డిసైడ్ చేసుకున్నాడు అతను.
ఇక ఈ కంఠముంది చూసావా, చూస్తేనే నా పెదాలతో ఇక్కడ ముద్ర వేయాలనిపిస్తుంది. అంతేకాదు ఇలా కూడా చేయాలనిపిస్తుంది అంటూ ఆమెకు మరింత దగ్గరగా జరిగి తన చేతిని ఆమె వెనుకగా పోనిచ్చి తన వైపుకు అదుముకుంటూ ఆమె మెడవంపులో తన మొహాన్ని చేర్చి బలంగా ఊపిరి పీల్చాడు. నీకు ఒక స్పెషల్ ఫ్లోరల్ సెంట్ ఉంటుంది నర్మదా, అది నీకు మాత్రమే సొంతం. అది నా ముక్కుకు చేరినప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆమె చెవిలో గుసగుసలాడాడు. సమాధానం చెప్పే ధైర్యం లేనట్టుగా తల అడ్డంగా ఊపింది నర్మద. అతను తన నాలుకతో రుచి చూస్తూ పళ్లతో సున్నితంగా కొరికాడు. ఆహ్! చిన్న జర్క్తో అతని భుజాల మీద తన చేతులను బిగించి చిన్నగా అరిచింది నర్మద. వెన్ను జలధరించినట్టయింది ఆమెకి. ఏదో చెయ్యాలనుంది, కానీ ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో తెలియలేదు. కిరీటి అని మాత్రం అంది. నన్ను అలా పిలుస్తుంటే నాకెలా ఉంటుందో తెలుసా అంటూ ఆమె చేతిని మెల్లగా తన చేతిలోకి తీసుకున్నాడు. ముందుగా తన గుండెల మీద ఆమె చేతిని ఉంచి మెల్లగా అతి మెల్లగా కిందకి జార్చాడు. ఆమె ఊపిరి ఆగినంత పనైంది. You do that to me. నేను అబద్ధం చెప్తున్నానని నువ్వు అనుకోవచ్చు, కానీ నా శరీరం అబద్ధం చెప్పదు. ఆమె మెడవంపులో చిన్నగా ఊపిరి వదులుతూ అన్నాడు. సిగ్గుతో నర్మద మొహం ఎర్రబడిపోయింది. వెచ్చని అతని ఊపిరి ఆమెని ఏవేవో లోకాలకు తీసుకుపోతూ ఉంటే అతన్ని గట్టిగా హత్తుకుపోయి కళ్ళు మూసుకుంది. అలా ఒకరి కౌగిలిలో ఒకరు చాలాసేపు ఉండిపోయారు. అతను అక్కడి నుంచి వెనక్కి రావడానికి చాలా కష్టపడవలసి వచ్చింది. గాఢమైన ఊపిరి తీసుకున్నాడు. నర్మదా మార్దవంగా పిలిచాడు. కలలో ఉన్నట్టుగా అంది. మనం ఇక్కడ ఆపకపోతే ఇక వెనక్కి వెళ్లే ఛాన్స్ లేదు. I can't stop. ఏ మూలో కాస్త మిగిలి ఉన్న కంట్రోల్ని పూర్తిగా పోయేలోపుగా అన్నాడు. మెత్తని ఆమె శరీరంలోని ఎత్తుపల్లాలు అతని మతి పోగొడుతుంటే అతి కష్టం మీద మాట్లాడగలిగాడు కిరీటి. ఆమె మెల్లగా అతనికి దూరం జరిగింది. చాయిస్ తనకే ఇచ్చాడని ఆమెకి అర్థమైంది. ఆ టైంలో అతను ఏం చేసినా కాదనలేని పరిస్థితిలో ఉంది తను. అతనికి అక్కడ ఆపడం ఎంత కష్టమో కూడా అర్థమైంది. అదే మొదటి క్షణం నర్మద కిరీటితో పూర్తిగా మనసా వాచ కర్మణ ప్రేమలో పడటం. అతను తననే చూస్తున్నాడు. నర్మదలో మార్పు స్పష్టంగా తెలుస్తోంది అతనికి. అదేమిటో అర్థం కాలేదు, కానీ అది సంతోషం అని మాత్రం తెలిసింది అతనికి.
ఎందుకో తెలియలేదు, మెల్లగా అతని పక్క నుంచి లేచింది నర్మద. మీతో మొదటిసారి ఇలా కావేరి పక్క రూంలో ఉండగా భయం భయంగా కాదు, I want to be completely yours as your legally wedded wife. అంత స్పష్టంగా నర్మద చెప్పగలదని ఊహించలేదతను. మెల్లగా లేచి నిలబడ్డాడు. ఆమె చేతులను తన చేతుల్లోకి తీసుకుని అరచేతుల్లో ముద్దు పెట్టుకున్నాడు. నన్ను నువ్వు మొదటిగా అడిగిన కోరిక కాదనగలిగే శక్తి లేదు. అందంగా నవ్వుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. బ్యాక్ టు వర్క్ రెండు నిమిషాల తర్వాత అడిగాడు. ఆమె చిన్నగా తల ఊపింది. ఇద్దరూ ఒకేసారి బలంగా ఊపిరి పీల్చుకుని వదిలి ఒకరివైపు ఒకరు చూసుకుని గట్టిగా నవ్వుకున్నారు. సాగర్ అన్నాడు కిరీటి. సాగర్ రిపీట్ చేసిందామె. ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఏదో కొత్త బంధం ఏర్పడడంతో వాళ్ళిద్దరి మధ్యలో కెమిస్ట్రీ స్పష్టంగా తెలుస్తోంది ఇద్దరికి. ఎలా సాగర్ని కనుక్కోవడం? కావేరి అతనికి ఎలా పరిచయం? ఎలా తెలుసుకోవాలి మనం? అడిగింది నర్మద. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది బుజ్జి చెప్పాడు కిరీటి అనుకోకుండానే ఆమెని ముద్దు పేరుతో పిలుస్తూ. ఏంటది అన్నట్టుగా చూసింది నర్మద. నువ్వలా కళ్ళతో ఎక్స్ప్రెషన్స్ ఇచ్చావంటే వర్క్ మర్చిపోతా బెదిరించాడు అతను. ఆమె అందంగా సిగ్గుపడింది. ముందు ప్లాన్ చెప్పండి. అతను తననే చూస్తూ కూర్చోవడంతో అతని పక్కటెముకల మీద మోచేత్తో పొడుస్తూ అంది. మన ఎంగేజ్మెంట్ పార్టీకి అందరినీ ఇన్వైట్ చేద్దాం. కావేరిని తనకి తెలిసిన వాళ్ళందరినీ పిలవమని చెప్దాం. I think ఆమెతో గొడవ పడేవాడు సాగరైనా సాహిలైనా ఈ అవకాశాన్ని వదులుకోడు. నోరు జారాడు కిరీటి. సాహిల్? ఆశ్చర్యంగా అడిగింది నర్మద. సారీ బుజ్జి, నీ దగ్గర నేను దాచిన ఒకటే విషయం ఇది. రెండు నిమిషాల మౌనం తర్వాత సాహిల్ కావేరుల గురించి తనకు తెలిసినది, తను చేసినది అంతా చెప్పాడు. ఆమె శిలలా కూర్చుండిపోయింది. ఆమె కావేరి విషయంలో చాలా పొసెసివ్గా ఉంటుందని తెలుసు అతనికి. తమ మధ్య గొడవ రావడం అతనికి అస్సలు ఇష్టం లేదు. ఆమె ఎలా స్పందించినా బ్రతిమాలి బుజ్జగించి కోపం పోగొట్టాలని నిర్ణయం తీసుకున్నాడు. ఒక్కసారి కూడా కావేరి విషయంలో నాతో డిస్కస్ చేయాలని అనిపించలేదా? మొహంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అడిగింది నర్మద. ఒక్క నిమిషం హెసిటేట్ చేశాడు ఆన్సర్ చేయడానికి కిరీటి. నో, చెప్పాలని అనిపించలేదు నర్మద. ఆ టైంలో నువ్వు చాలా టెన్షన్లో ఉన్నావు. కావేరి చాలా డిస్టర్బ్డ్గా ఉంది. మీ ఇద్దరిలో ఎవరూ డెసిషన్స్ తీసుకునే పరిస్థితుల్లో లేరు. అందుకే సాహిల్ని నా ఎదురుగా ఆఫీస్లో పెట్టుకున్నాను. అతని మీద ఒక కన్ను వేసి ఉంచాను. అతనికి కావేరికి మధ్య ఏదో జరుగుతోంది బుజ్జి. I don't know, but Sahil ఇదివరకులా కావేరి గురించి మాట్లాడడం లేదు. అతని కంఠంలో కన్సర్న్ వినగానే తన కోపాన్ని మర్చిపోయింది నర్మద.
అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. కావేరి చిన్నపిల్ల కాదు, తన సంగతి తను చూసుకోగలదు. అండ్ మోరోవర్ వెనక మనం ఉన్నాం కదా. నర్మద మాటలు సూటిగా అతని గుండెని తాకాయి. తనని కూడా కావేరి బాధ్యతలో కలుపుకుంది నర్మద. తర్వాత ఏం జరిగింది? కావేరి సాగర్ల మధ్య ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళు తెలుసుకోగలుగుతారా? తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని తప్పక వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, అలాగే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి.